దేశవ్యాప్తంగా ఏపీలో జరిగిన లిక్కర్ కుంభకోణం గుట్టు విప్పేశారు మాజీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి. లిక్కర్ స్కామ్లో సూత్రధారి, పాత్రధారి రెండు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని కుండ బద్దలగొట్టారు. దీని గురించి మరిన్ని వివరాలు సమయం వచ్చినప్పుడు బయట పెడతానంటూ ఒక హాట్ కమెంట్స్ కూడా చేశారు. భయం అనేది నా బ్లడ్లోనే లేదు, నేను ఎవరికి భయపడే రకం కాదు. గతంలో నాయకుడి పైన భక్తి గౌరవం ఉండేది, ఇప్పుడు ఆ భక్తి దేవుడి మీద ఉంది. జగన్ నాకు పదవులు ఇచ్చాడు, కాదనను, కానీ ఆ పార్టీలో అనేక అవమానాలు పడ్డాను. కోటరీ వల్లే నేను జగన్కు దూరమయ్యా. జగన్ మనసులో నాకు చోటు లేదని తెలిసాకే పార్టీని వీడాలని నిర్ణయించుకున్నాను. కోటరీ మాటలు వినొద్దని అనేక సార్లు జగన్ చెప్పాను, అయినా జగన్ వినలేదు. అంతకు ముందు ఏపీసీఐడి విచారణకు విజయసాయిరెడ్డి హాజరయ్యారు. జగన్ హయాంలో IT అడ్వైజర్గా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వ్యవహరించారు. మద్యం తయారీ, కొనుగోలు, సరఫరా, విక్రయం అన్నింటికీ గుప్పెట్లో పెట్టుకుని 2019 అక్టోబర్ నుంచి ఎన్నికలకు ముందు వరకు దోచేసిన వేల కోట్లకు సంబంధించి అసలు లబ్ధిదారులకు ఉచ్చు బిగుస్తోంది. ఈ స్కామ్లో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి పాత్ర కూడా ఉందని తెలిసింది. త్వరలోనే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. ఇక్కడ కూడా సేమ్.